ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు ఇవ్వాల్సినటువంటి 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు కొత్త పెన్షన్లు? అదేవిధంగా ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పుడు జనవరి సంబంధించినటువంటి పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేసే ఛాన్స్ ఉంది, ఎంత మొత్తంలో జమ చేయబోతున్నారు, 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం అదేవిధంగా గుడ్ న్యూస్, సూపర్ న్యూస్ అయితే అందించడం జరిగిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి నాకు ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజు, 21 తారీఖు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 4 పథకాలు ఉన్నాయో ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తానండి. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఇటీవల కాలంలో 2 రకాల స్టెప్స్తో ఉంది. మరొక అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, కులగణన ఆర్థిక సర్వే అన్నప్పుడు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం కులగణన ఆర్థిక సర్వే ఆధారంగా లిస్ట్ అనేది రేషన్ కార్డులకు ఇచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం గ్రామ సభలు అయితే జరిగాయి అన్నమాట. కొన్ని చోట్ల ఇంకా జరుగుతున్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరికి వచ్చింది ఏందని చెప్పేసి లిస్ట్ అనేది చదివి వినిపిస్తున్నారు. ఇందులో గ్రామ స్థాయిలో అయితే ఈఓ కావచ్చు, అదేవిధంగా ఎంపీడీఓలు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ, ఇక ఉన్నతాధికారులు, ఎంపీడీఓలు వీళ్ళంతా పాల్గొని ఏదైతే గ్రామ సభ నిర్వహిస్తున్నారో డేట్తో సహా వేసి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చింది. రేషన్ కార్డు రాని వారికి మరోసారి ప్రభుత్వం అనేది మళ్ళీ అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా అంటే కొంతమంది మెంబర్స్ యాడ్ చేసుకోవడం ఉంటుంది, కొంతమంది ఏమో వేరే ప్రాంతంలో ఉంటారు, అటువంటి వారికి కూడా అవకాశం అయితే కల్పించారనమాట. ఇందులో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే బెనిఫిట్ ఏంటంటే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి చాలామంది కొంతమందికి అయితే ఆసరా పెన్షన్ వస్తుంది కానీ రేషన్ కార్డు బియ్యం రావడం లేదు. సో అటువంటి వారు కూడా ఇప్పుడు కొత్త లిస్టులో పేర్లు వచ్చాయి, కొంతమందికి రాలేదంటున్నారు కాబట్టి సో అటువంటి వారు మళ్ళీ కూడా అప్లికేషన్ అయితే చేసుకున్నట్లయితే వాళ్ళకి రేషన్ కార్డులు కూడా వస్తాయన్నమాట. ప్రభుత్వం ఒకవేళ కండిషన్ పెట్టిందనుకో, బిలో పావర్టీ బీపీఎల్ కింద రేషన్ కార్డు ఉన్న వారికే మీకు పెన్షన్ వస్తాయనంటే పెన్షన్ కట్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోండి. కట్ చేసే తొలగించుకోక ముందే ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మనకు అవకాశం ఏంటంటే 21 తారీఖు నుంచి 24 తారీఖు లోపు అయితే అప్లికేషన్ చేసుకుంటారు. ఇక మరొక రెండో పథకం వచ్చేసి మనకు వ్యవసాయ కూలీలకు సంబంధించి, అంటే అవ్వాతాతలకు కొంతమంది వికలాంగులు ఉంటారు, ఒంటరి మహిళలు ఉంటారు, వీరు తప్పనిసరి కరువు పని చేసి ఉంటారు, భూమి జాగా ఉంటుంది. సో ఇటు ఆసరా పెన్షన్ 2000 రూపాయలు వస్తాయి, కొంతమంది 4000 రూపాయలు వస్తాయి. దాంతోపాటు వ్యవసాయ కూలీలకు సంబంధించి 6000 రూపాయలు కూడా వస్తాయి అనమాట బెనిఫిట్. ఆ పేరు లిస్ట్ కూడా చదివారు. ఒకసారి ఎంక్వైరీ అభ్యంతరాలు ఉంటే తెలిపినట్లయితే మళ్ళీ కూడా అవకాశం అయితే ఉంటుంది ప్రభుత్వం అనేది. ఇక మరొకటి గ్రామానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అంటే 30 నుంచి 40, 50 ఇలా ఇస్తున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 40 లక్షల కార్డులు అయితే ఇవ్వనున్నారన్నమాట. పౌర సరఫరాల శాఖ మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. సో వ్యవసాయ కూలీలకు సంబంధించి అదేవిధంగా రైతు భరోసా అనేది అవ్వాతాతలకు చాలామంది భూమి జాగా ఉన్న వారు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. ఇటు ఇండ్లు వస్తున్నాయి, కొంతమందికి ఏమో అన్ని రకాల పథకాలు అందుతున్నాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి సో ఈ పథకం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. సో మరొకటి, ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ఎవరికైనా క్లారిటీ రావాలంటే లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ లిస్ట్లో ఏం చేశారంటే ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఎవరికి రావో మొదటి లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఆ లిస్ట్లో ఉన్న వారి పేర్లకు సంబంధించి రైతు బంధు నుంచి వాళ్ళని తొలగిస్తున్నారు అనమాట, కట్ చేస్తున్నారు. ఇక మనకు లాస్ట్లో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 5 లక్షల రూపాయలు పెద్ద స్కీము, కొంతమందికి 6 లక్షల రూపాయలు వస్తాయి, 4 విడతలు ఇస్తామని చెప్పిండ్రు. ప్రభుత్వం అనేది ఏదైతే యాప్ ద్వారా సర్వే చేసినప్పుడు కొన్ని సర్వేలో కొన్ని పొరపాట్లు జరిగినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏ ఏ సాంకేతికత వాడినప్పుడు కొంతమందికి ఏమో ఇండ్లకు కరెక్ట్ అయితే లేని వారికి వచ్చాయి, కొంతమందికి ఏమో డబల్ పేర్లు ఇండ్లు ఉన్నా కూడా మళ్ళీ ఇండ్లు వచ్చాయని చెప్పేసి అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్గా మా గ్రామాన్ని తీసుకున్నట్లయితే దాదాపు 391 అలా కేటాయిస్తే దాంట్లో 2 లిస్టులు కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి 70 మంది అని చెప్పేసి, ఒకటి వచ్చేసి 20 మంది అని చెప్పేసి ఇలా. అంటే కొంతమంది ఏమో నార్మల్గా ప్లేస్ ఉంది వారు కట్టుకోవడానికి అవకాశం ఉన్న మొదటి లిస్టు, రెండవ లిస్ట్ వచ్చేసి అసలే ప్లేస్ లేని వారికి ప్రభుత్వం ఈ ఇల్లు జాగిచ్చి ఇల్లు అయితే కట్టించబోతున్నారు అనమాట. ఇది ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి గ్రామ స్థాయిలో గ్రామ ప్రక్రియ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అంటే ఈ పథకాలు ఎవరు వస్తున్నాయి అంటే చాలామంది ఒక కేటగిరీ ఆసరా పెన్షన్లను తీసుకున్నట్లయితే చాలామందికి ఇప్పుడు 4 అనుకోవచ్చు. మనం 4 తీరులో చెప్పినా కూడా ఒకటి రైతు కూలీలకు కంపల్సరీగా వస్తుంది, వ్యవసాయ రైతులకు రైతు భరోసా కంపల్సరీ వస్తుంది, కొంతమంది ఏమో కొత్త రేషన్ కార్డుల కోసం, కొంతమంది ఇందిరమ్మ ఇల్లు. సో కొంతమందికి 4 రకాల పథకాలు అందుతున్నాయట, కొంతమందికి 2 పథకాలు అందుతున్నాయి, కొంతమందికి ఒక్క పథకం కూడా అప్లికేషన్ చేసినా రాలేదంటున్నారు. కాబట్టి సో మీరు అర్హత ఉన్నట్లయితే ఎటువంటి పథకం రావాలన్నా తరాసరి మరోసారి అప్లికేషన్లు అయితే చేసుకోవాలన్నమాట. దరఖాస్తు చేసుకుంటే మీకు రావడానికి అవకాశం ఉంది, మరోసారి వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 26 తారీఖు నుంచి పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది మన ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. ఇది ప్రస్తుతం కొన్ని పథకాలకు సంబంధించి ఈరోజు గ్రామ సభ నిర్వహించారు. కాబట్టి గ్రామ సభలో మీకు లిస్ట్ ఎలా తెలవాలి, మీ గ్రామం ఫర్ ఎగ్జాంపుల్ మీ జిల్లా అనుకో, పంచాయత్ సెక్రటరీని అడగండి ఫోన్ చేసి, లేదంటే కరోబర్ని అడిగినా కూడా వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, వాట్సాప్ ద్వారా పంపించినా కూడా ఈజీగా ఆ లిస్ట్లో పేరుందా లేదా, ఏ పథకం అందింది అందని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇక ఇందిరా మహిళలకు సంబంధించి వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్లో నేను ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేశాను, ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి చెప్తున్నారు. ఏంటంటే ప్రభుత్వం ఈ నెల 26 తారీఖు నుంచే ఏదైతే ఆసరా పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే మన చేతికి అయితే అందిస్తారట.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం 45,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసింది. కాబట్టి కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది ఇందులో ఖర్చు మిగులుతాయట. అందుకు సంబంధించి కూడా ప్రభుత్వం ప్రతిపాదన కూడా సిద్ధం చేసిందట. ఎంత ఒకవేళ పెంచిస్తే మరి ఎంత బడ్జెట్ పడుతుంది ఏందని చెప్పేసి దాదాపు రాష్ట్రంలో కొత్తగా ఏదైతే కార్డులు ఉన్నాయో 40 లక్షల కార్డులు వస్తున్నాయి రేషన్ కార్డులు. అదేవిధంగా ఆసరా పెన్షన్లు కూడా చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. అందులో 10 లక్షల వరకు అయితే ఉన్నారట. ప్రభుత్వం అనేది కొన్ని కార్డులు మినహాయింపు ఇవ్వబోతున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మరోటి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే టైంకే ఇప్పుడు పాతవి ఉన్న వాటిని తిరిగి మరి కొత్త వాటికే మార్చి ఇస్తారంటే ప్రస్తుతం అయితే పాత వాటికి ఇచ్చే అవకాశాలు ఉంది. ఒకవేళ 26 తారీఖున మళ్ళీ కూడా పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్తగా స్మార్ట్ కార్డు రూపంలో అందించాలనుకుంటే ప్రభుత్వం భావిస్తే అందరికీ ఒకసారి అయితే అందించబోతుంది. ఇక అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా కొత్త ఏదైతే అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వృద్ధులు, ఒంటరి మహిళలు 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇవ్వాలని కావాలని చూస్తున్నారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పథకాలు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందుతున్నాయి, కొన్ని పథకాలు అయితే రావడం లేదు. అయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఆసరా పెన్షన్ల అవ్వతాతలకు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కావాల్సింది ధరలు పెరిగాయి కాబట్టి ఇప్పుడు పెన్షన్ డబ్బులు కూడా పెంచిస్తే అయిపోతుంది. కొన్ని పథకాలు అయితే ఇస్తున్నారు. మరి ఆసరా పెన్షన్లు ఎప్పుడు పట్టించుకుంటున్నారు ఏదనంటే ఫిబ్రవరిలో మనకు ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి మనకు జనవరి 26 తారీఖున ప్రభుత్వం 4 పథకాలు ప్రారంభించి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే జనవరిలో ఫస్ట్ వీక్లోనే ఈ ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది సమాచారం అండి. ఇది ప్రస్తుతం ఒకవేళ కంటిన్యూ చేస్తేమో 4016 రూపాయలు ఇస్తారు, లేదంటే 2016 రూపాయలు అయితే ఇవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ పైసలు అయితే ఉన్నాయన్నమాట ప్రభుత్వం దగ్గర. ఇది ప్రస్తుతం కొంతమంది పెన్షన్లు కట్ చేయబోతున్నారు, కొంతమందికి ఏమో మరోసారి బెనిఫిట్ అయితే రాబోతుంది కొన్ని పథకాల ద్వారా అడిషనల్గా. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.